పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జనవరి ఇరవై ఐదవ తారీఖు గురువారం మొదటి పఠనము అపోస్తల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం నుండి పదహారవ వచనం వరకు. పునీత మార్కు రాసిన సువార్త పదహారో అధ్యాయము పదిహేనవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ఆయన వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమందంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞాన స్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగి ఉందురు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదురు, అన్య భాషలను మాట్లాడెదరు, పాములను ఎత్తిపట్టుకొందురు. ప్రాణాపాయకరమైనది ఏది త్రాగినను వారికి హాని కలగదు. రోగులపై తమ హస్తములుంచిన వారు ఆరోగ్యవంతులగుదురు. ఈనాడు తల్లి శ్రీ సభ పునీత పౌలు పరివర్తన పండుగను కొనియాడుతూ ఉన్న ఈ శుభ సమయాన అన్యుల అపోస్తలుడు దమస్కు నగర సమీపంలో ఉత్థాన క్రీస్తు దర్శనం పొందిన పునీతుడు పునీత పౌలు గారు. పునీత పౌలు గారు మనోపరివర్తన పండుగను ఈరోజు మనం కొనియాడుచూ ఉన్నాం. ఆయన క్రీస్తు శకం ఎనిమిదవ సంవత్సరంలో యూదా జాతి దంపతులకు ప్రస్తుతం టర్కీగా పిలువబడుతున్న తార్సుస్లో జన్మించారు. ఎనిమిదవ రోజున సున్నతి పొంది సౌలుగా పిలువబడ్డారు. ఈయన మోషే చట్టాన్ని నిష్ఠగా పాటించటానికి యెరూషలేముకు వెళ్ళి గొప్ప వేదాంత పండితుడైన గమాలియేలు దగ్గర విద్యను అభ్యసించాడు. యూదా జాతి కోసం ఎటువంటి పనికైనా సిద్ధంగా ఉండేవాడు. అందులో భాగంగానే క్రీస్తుని విశ్వసించే వారందరినీ అనేక విధాలుగా హింసించేవాడు. ఉదాహరణకు మొదటి హతసాక్షి అయిన స్టెఫాను హత్యకు సాక్షిగా ఉన్నాడు. కానీ దేవుని చిత్తం సౌలు గారి జీవితంలో వేరేలా ఉంది. యేసు సౌలును తన శిష్యుడిగా మార్చుకున్నాడు. దేవునికి అపారమైనది ఏది లేదు అని అగస్తిన్ మాటల్లో స్టెఫెన్ గారు ప్రార్థించకపోతే శ్రీసభలో పునీత పౌలు గారు ఉండేవారు కాదు. తన పరివర్తన పొందిన వెంటనే సౌలు తన పేరును పౌలుగా మార్చుకున్నాడు. పాత నిబంధనలో దావీదును సౌలు హింసించినట్లు నూతన నిబంధనలో క్రీస్తుని హింసించసాగాడు.
తాను సత్యాన్ని క్రీస్తు ద్వారా తెలుసుకుని సౌలు నుండి పౌలుగా మారాడు. క్రీస్తు శిష్యుడిగా మారటానికి పరివర్తన, మారు మనస్సు ముఖ్యం. గత జీవితం ముఖ్యము కాదు. పునీత పౌలు గారి మనో పరివర్తన పండుగను మనం కొనియాడుతున్న ఈ యొక్క గొప్ప సమయాన ప్ర క్రీస్తు మరణోత్థానాలు, పెంతెకోస్తు పండుగ, క్రీస్తు శకం ముప్పై తర్వాత శ్రీ సభ బాల్య చరిత్రలో జరిగిన మరో ముఖ్య ఘట్టం పౌలు గారి పరివర్తన. ఈ సంఘటన ప్రత్యేక స్వాభావికతను బట్టి శ్రీ సభ ఈ పండుగను ఏర్పాటు చేసింది. పౌలు సిలీసియా భూభాగంలో తార్సు పట్టణంలో యూదా తల్లిదండ్రులకు జన్మించారు. వారు మోషే చట్టాలని, ఆచారాల్ని తూచా తప్పక పాటించే ఫారసీలు. అనగా యూదా జాతిలో ఫారసీ లేక పరిసయ్యులు ఒక తెగలేక వర్గంగా చెప్పబడతారు. పునీత జెరోమ్ గారి ప్రకారం వారు గలిలీకి చెందిన బెంజమిన్ గోత్రస్తులు. బాలుడైన తమ తమ కుమారునికి సున్నతి సమయంలో మొదటి యూదా జాతి రాజు సౌలు అను పేరు ధరింపచేశారు. అయితే రోమా పౌరులుగా జీవిస్తున్నారు కాన అక్కడి ఆచార ప్రకారం పౌలు అని కూడా నామకరణం చేసేవారు. పెరుగుతున్న సౌలు ఒక రకమైన సవాలు నేయడం, వాటితో టెంట్లు తయారు చేయు విద్య నేర్చాడు. జీవనోపాధికి ఈ వృత్తిని ఆధారం చేసుకుందామనుకున్నారు. కానీ తాను ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తారు కదా. వారి మాతృభాష యేసు ప్రభు మాట్లాడిన అరమాయిక భాషే. గ్రీకు భాష కూడా బాగా వచ్చు. అప్పట్లో గొప్ప న్యాయశాస్త్ర పండితుడు యూదా ఫారసీయుడైన గమాలియేలు నడిపే విద్యాలయంలో హెబ్రూ సాహిత్య విద్య పఠించడానికి చేరారు. పండితులైన గమాలియేలు పునీత పేతురు గారి వద్ద, నికోదేముడు పునీత యోహాను అపోస్తుల వద్ద తర్వాత కాలంలో బాప్తిస్మం పొందారు. క్రీస్తు శకం మూడవ దశకం ఆరంభంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా పనిచేసిన వారిలో ఈ సౌలు ఒకడు. క్రీస్తు విశ్వాసమును బోధించి అందుకు సాక్షిగా నిలబడ్డ డీకనైన స్టెఫెను గారిని రాళ్లతో కొట్టి చంపినప్పుడు సౌలు అక్కడే ఉండి ఆ క్రూర మరణాన్ని ఆమోదించారు. తీవ్ర యూద మతాభిమాని అయిన సౌలు నుండి ఈ క్రూర మరణాన్ని ఆమోదించారు.
తీవ్ర యూద మతాభిమాని అయిన సౌలు ఈ దౌర్జన్యాలు, హింసలతో బాల్య శ్రీ సభ క్రైస్తవుల వెన్నులో వణుకు పుట్టించాడు. యెరూషలేములోనే కాక ఇతర నగరాల నుండి కూడా క్రైస్తవ విశ్వాసుల్ని గొలుసులతో నిర్బంధించి శిక్ష విధింపచేయటానికి న్యాయమూర్తి ఎదుటకు గుంజుకు రావడానికి యూద మత పెద్దల వద్ద అనుమతి కూడా పొందాడు. ఆ పని మీదే సౌలు బయలుదేరి దమస్కు నగరాన్ని సమీపించినప్పుడు ఆకాశం నుండి ఒక వెలుగు అకస్మాత్తుగా ఆయన చుట్టూ ప్రకాశించింది. గుర్రం మీద నుండి జారి నేల మీద పడిపోయాడు. ఆయనకు ఒక గంభీర స్వర దివ్య స్వరం వినపడింది. సౌలు, సౌలు, నీవేళ నన్ను హింసించుచున్నావు? ప్రభు, మీరెవరు? తిరిగి ప్రశ్నించాడు. నీవు హింసిస్తున్న నజరేయుడైన యేసును నేనే. సర్వం వినబడుతుంది, కానీ జరిగిందేమిటో సౌలు అనుచరులకు అర్థం కాక కలవరం పాటుతో నిశ్చేష్టులై ఉన్నారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు ప్రభు? అడిగాడు. లే, దమస్కు నగరం పో, అక్కడ నేనేం చెయ్యాలో చెప్పబడుతుంది సమాధానం అందింది. కళ్ళు పొరలు కమ్మి ఏమి కానరాకుండినా సౌలును ఆయన అనుచరులు చేపట్టి దమస్కు నగరం చేరారు. మూడు రోజులు అంధుడుగా గడిపి తిండి తిప్పలు లేక ఉపవాసంలో ఉండిపోయాడు. అప్పుడు దమస్కు నుండి అననీయ అనబడు ప్రభు భక్తుడు ఒకడు తనకు దర్శనంలో ప్రభు చూపెట్టినట్లు సౌలును చేరుకున్నాడు. సౌలు, నా సోదరా, నీవు తిరిగి దృష్టి పొందు పొందుదువుగాక అనగానే చూపు వచ్చింది. మన తండ్రి అయిన దేవుడు కోరినట్లు వారి చిత్తాన్ని నీకు తెలియచేశారు. నీవు చూసింది విన్నది ప్రజలందరి ఎదుట నీవు తెలిపే సాక్ష్యంగా ఉంటుంది. ఇంకా ఆలస్యం దేనికి? జ్ఞానస్నానం జ్ఞానస్నానం స్వీకరించు అనగానే సౌలు లేచి నిలబడి తన సమ్మతిని తెలిపాడు. నీ పాపాలన్నీ కడిగివేయబడ్డాయి. దేవుని పేరట నిలువ నిలువబడిన నీకు జ్ఞానస్నానం ఇస్తున్నాను. పవిత్రాత్మతో నింపబడుదువుగాక, సౌలుగా పిలబడతావు అని శిరముపై నీరు పోసి బాప్తిస్మమిచ్చాడు.
ఇలా దైవ కృపానుగ్రహాలతో అభిషేకింపబడి పరివర్తన చెంది బాప్తిస్మం పొంది దేవుని బిడ్డగా మారిన సౌలు గారు సకల జాతి జనులకు తన తన నోటి మాటల ద్వారా వ్రాసిన దివ్య సందేశాల ద్వారా గా మారాడు. ముఖ్యంగా యూదులు కానీ అన్యజాతి ప్రజలకు క్రీస్తు అపోస్తలుడిగా పేరుగాంచాడు. గతంలో ఈ పండుగ రోజు నాటికి సకల క్రైస్తవ శాఖలు సమైక్యత కోసం అష్ట ప్రార్థనలు జరిగాయి. ఈ పరివర్తన పండుగ రోజున ముగింపు ఉత్సవము కొనియాడబడుతూ ఉండేది. ఈ ఆచారాన్ని బట్టి నిడుకొని ప్రేరేపింపబడిన ఫాదర్ పౌల్ వాట్సన్ గారు అమెరికాలో అనేక ఇతర దేశాలు ఈ ఆచారం కొనసాగించేలా తాను పశ్చాత్తాప పరిహార సభను స్థాపించి నిర్వహించారు. పౌలు అంటే చిన్న విధేయత అని అర్థం. ప్రియ స్నేహితులారా, ఈనాడు దేవుడు మనతో ఈ యొక్క గొప్ప పునీతుని ద్వారా మన మన జీవితాలను లెక్కించుకోమని, సరి చేసుకోమని మనలందరినీ కూడా కోరుతూ ఉండగా మనలో కూడా పరి పరివర్తన ప్రసాదించమని ప్రత్యేకంగా అడిగి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.